తాండూరు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో గత వారం కింద జరిగినటువంటి బీజేపీ పట్టణ శాఖ కార్యవర్గం కార్యక్రమంలో పొందుపరిచిన తాండూరు పట్టణ సమస్యలను మెమోరాండం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే తాండూరు బీజేపీ పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేష్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ పట్టణ నాయకులు ఈరోజు Tandur division officer, R D O, M R O, Tandur municipal commissioner, R and B divisional officer, irrigation division officer, Tandur sub register సంబంధిత అధికారులకు తాండూరులో ఉన్న సమస్యలను అతి త్వరగా పరిష్కరించాలని, లేని యెడల భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తీవ్రమైన నిరసనలు తెలియజేస్తామని విన్నవించడం జరిగింది. అదేవిధంగా గొల్ల చెరువులోని ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్నారు కొందరు వ్యక్తులు ప్రైవేటు సర్వే నెంబర్లపై నెంబర్ వేసి ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తూ ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేస్తున్నారని Tandur municipal commissioner, sub register, R D O, Tandur ఎంఆర్ఓకు సంబంధిత అధికారులకు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున
ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షురాలు ఫ్లోర్ లీడర్ ఆంతారం లలిత, జిల్లా కార్యదర్శి బంటారం Bhadreshwar, పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ, మంతటి రాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి అంతారం కిరణ్ కుమార్, కార్యదర్శులు బిచ్చప్ప చందు, జిల్లా ఎస్పీ మోర్చా అధ్యక్షులు శ్రీకాంత్, పట్టణ బీజేవైఎం అధ్యక్షులు తాండ్ర నరేష్, గీతా మోర్చా ప్రభాకర్ గౌడ్, వడ్డేసాయిలు ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
దాంట్లో గుర్రపు డెక్క తీయాలి. అదేవిధంగా అది one nought seven survey number, అది కబ్జాకు గురవుతుంది. నిర్మాణించిన సమస్యలకు, అట్టి సమస్యలకు సంబంధించిన అధికారులకు ఈరోజు పట్టణ భారతీయ జనతా పార్టీ తరఫున వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారికి ముఖ్యంగా వారికి పట్టణ అధ్యక్షునికి ధన్యవాదాలు, వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
పర్వాలేదు, కానీ ఈ మెమోరాండము ఇవి మీరు ఇలాగా ఇవ్వడాన్ని మీరు మాకు ఇచ్చిన ప్రయోజనం లేదు. మాకైతే దృష్టిలో ఉండడానికి ఉంటుంది అంతేగాని మేము నాలా కన్వర్షన్ కానీ లేఅవుట్ లేనిది రిజిస్ట్రేషన్ చేయడానికి లేదు.
ఆర్డీఓ ఆఫీస్కి ఇచ్చి
వితౌట్ లేఅవుట్ హెచ్ఎండిఏ కానీ డిటిసిపి కానీ పర్మిషన్ ఉంటేనే చేస్తాం.
అదే
ఇక వాడు పక్కన జరిగి కట్టుకుంటే దాని మీద పోలీస్ యాక్షన్ తీసుకోవాల్సిందే, కానీ లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందే.
అందుకే మేము మున్సిపాలిటీ, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారికి అందరికి ఇస్తున్నాము.
ఇవ్వండి, నో ప్రాబ్లం. బట్ దీనికి చేయడానికి అయితే లేదు,
ముందస్తుగా మీరు కూడా ఒక ఉదాహరణ ఇస్తే మీరు కూడా దాన్ని
నో ప్రాబ్లం. Thank you. మీలాంటి వాళ్ళు ఆఫీస్కు మంచిగా మీరు సపోర్ట్ చేసి ఇట్లాంటివి కాపాడుకోవాలి.
అంతే అంతే ప్రభుత్వ భూములు.
ఎవరండి?
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున తాండూర్ గుల్ల చెరువుకు సంబంధించినటువంటి నెంబర్ నూట ఏడులో ప్రభుత్వ భూమిని అన్యక్రాంతం చేయడం జరుగుతుంది. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి అక్కడ చెరువు భూమిని కబ్జా చేసి ప్లాట్లుగా చేసి మరి రిజిస్ట్రేషన్ చేయాలని చూడడం జరుగుతుంది. అలాగే గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి దృష్టి తీసుకువెళ్ళడం తీసుకెళ్ళినప్పుడు మరి అప్పుడు ఆ ఆ కబ్జాకు గురైన స్థలాన్ని మళ్ళీ ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు కూడా వచ్చి చూసి దాన్ని ఆపడం జరిగింది. మరి ఇప్పుడు మరి ఎమ్మెల్యే అనుచరులు కొంతమంది ఆ ప్రభుత్వ భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు. అలాగే ఇంతకుముందే ఎమ్మెల్యే గారికి కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. మరి గొల్ల చెరువు భూమిని మరి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొంతమంది ఇలా ప్లాట్లు చేస్తున్నారని చెప్తే కూడా ఆయన వెంటనే అధికార అధికారులకు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మరి మత్స్యకారులకు సంబంధించినటువంటి ఈ గొల్ల చెరువు భూమిని కాపాడ కాపాడుకోవాలి. మరి భారతీయ జనతా పార్టీ ఈరోజు పట్టణ శాఖ తరఫున ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, సబ్ రిజిస్టర్ గారికి, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఈరోజు రాతపూర్వకంగా లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది. సర్వే నెంబర్ నూట ఏడు గొల్ల చెరువు భూమిని అన్యక్రాంతం కాకుండా ప్రభుత్వ అధికారులు కాపాడు కాపాడాల వాల్మీకి నగర్ ప్రజల తరపున, అలాగే తాండూరు నియోజకవర్గ ప్రజల తరపున, భారతీయ జనతా పార్టీ తరపున కూడా మీకు అందరికీ వేడుకోవడం జరుగుతుంది.
భారత్ మాతా కీ జై.
తాండూరు పట్టణ తీర్మానించిన సమస్యలకు, అట్టి సమస్యలకు సంబంధించిన అధికారులకు ఈరోజు పట్టణ భారతీయ జనతా పార్టీ తరఫున వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారికి ముఖ్యంగా వారికి పట్టణ అధ్యక్షునికి ధన్యవాదాలు, వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అయితే ముఖ్యంగా గొల్లచెరువులో స్థలము అన్యాకృతమై కొంతమంది తమ స్వార్థం కోసము కబ్జా చేయడం జరుగుతుంది. అట్టి కబ్జాను వెంటనే ఆపాలని చెప్పి కూడా సంబంధించిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు రావడం జరిగింది. అదేవిధంగా ఆ చెరువులో కూడా చాలామంది మృత్యుకారులు జీవనం ఉండే ఈరోజు రెక్కాడితే కానీ డొక్కాడని ఆ మృత్యుకారులు ఈరోజు అన్న మత్స్యకారులు చాలా ఘోరంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా రిజిస్ట్రేషన్ ఆఫీస్కు సంబంధించిన ఎంఆర్ ఆఫీస్కు కూడా పోవడం జరుగుతుంది. వెంటనే సంబంధిత అధికారులు ఈ సమస్యలను అంతా పరిష్కారం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. లేదా.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తాండూరులో ఉన్న సమస్యల గురించి అన్ని ఆఫీసులలో అందరికీ కూడా ఆర్డీఓ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ఎంఆర్ఓ కానీ, are and B వాళ్ళకు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. మరి ఆ పనులన్నీ కూడా పూర్తి చేసి తాండూరుకి ఒక మంచి రూపురేఖలు మారుస్తారని తెలియపరచుకుంటూ, అదేవిధంగా గొల్ల చెరువు పూర్తిగా కబ్జామయం అయిపోతుంది. గతంలో ఇట్లా కబ్జాదారులు కబ్జా చేస్తున్నారని ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ సూచనలు అందించి మేము చాలా రకాలుగా మెమోరాండం ఇవ్వడం వల్ల వాళ్ళు అప్పుడు ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినాక అదే రకంగా మళ్ళీ కబ్జా అయిపోతుంది. అది ప్రభుత్వ భూమి, ప్రజలకు సంబంధించిన జీవనది లాంటిది, జీవనాధార లాంటిది. గొల్ల చెరువును కాపాడుకునే బాధ్యత తాండూరు ప్రజలకు ఉంది.
ఉన్న ఆఫీసర్లకు కూడా అది ధర్మానికి నిలబడి దాన్ని కాపాడుకునే బాధ్యత మనందరికీ ఉంది. దయచేసి మీరు అందరూ కూడా ఈ తాండూరు గొల్ల చెరువు కబ్జా విషయంలో ఆఫీసర్లు అందరూ కూడా సహకరించి గొల్ల చెరువును కాపాడుకోవాల్సిందిగా తెలియపరచుకుంటూ.
భారత్ మాతాకి జై. ఇప్పుడు మొన్న తాండూరు పట్టణ శాఖ కార్యవర్గ సమావేశం జరిగింది. దాంట్లో భాగంగా తాండూరు పట్టణంలో గల ఇబ్బందుల గురించి దాంట్లో కూలంకుషంగా చర్చించి ఏమేమి ఇబ్బందులు సమస్యలు ఉన్నాయి, దాని మీద ఏ శాఖ ఏ విధంగా పరిష్కరించాలి, దాంట్లో భాగంగా ఈరోజు ఆర్డీఓ గారికి, సబ్ రిజిస్టర్ గారికి, ఆర్ఎండ్బి గారికి మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు, ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సహజ సిద్ధంగా ఏర్పడిన చిలకవాగు కబ్జా గురించి ఏర్పడింది, అదొక సమస్య. తాండూరు రోడ్ల పరిస్థితి, ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. ప్రతి వార్డులలో కూడా గుంతలమైన రోడ్లు ఉన్నాయి. ప్రతి రోడ్డు కూడా డెవలప్మెంట్ చేయాలి. ప్రతి వార్డు, ప్రతి గల్లీలో కూడా రోడ్లను మరియు లైటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళను, అదే గొల్ల చెరువులో మినీ ట్యాంక్ బండ్గా చేస్తున్నారు. ఇప్పుడు మొన్ననే దానికి కూడా ఫండ్ ఇచ్చా అని చెప్తున్నారు. గుర్రపు డెక్కని తీసేసి మత్స్యశాఖ వాళ్ళు దాని మీద డిపెండ్ అయి ఉన్నారు. కాబట్టి దాంట్లో ఆహ్లాదకరంగా లైటింగ్ కానీ వాకింగ్ ట్రాక్ కానీ ఏర్పాటు చేస్తే అక్కడ కూర్చునే విధంగా దాంట్లో గుర్రపు డెక్క తీయాలి. అదేవిధంగా అది one nought seven survey number, అది కబ్జాకు గురవుతున్నది. నూట పద్నాలుగు, నూట పదిహేను, నూట పదహారుకు సంబంధించిన ప్రైవేట్ భూమిని చూపిస్తూ ఇది వన్ నాట్ సెవెన్ భూమిని బై నంబర్లు వేసి కొత్త ప్లాట్లు తయారు చేసి అక్కడ కబ్జాదారులు అమాయకమైన ప్రజలకు అది ప్లాట్లు చేసి అమ్ముతురు. దీని మీద కూడా తాండూరు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అది ఏ విధమైన పట్టా ఉన్నది అనేది చెప్పేసి మనం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కార్డు రికార్డు తీసుకొని భూమి తీసుకునేటప్పుడు, ఎందుకంటే డబ్బులతోటి కూడుకున్న వ్యవహారం కాబట్టి మోసపోవద్దని చెప్పేసి తాండూరు ప్రజలను అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్రపాలి గారు ఉన్నప్పుడు దానికి డ్రోన్ చేసి కబ్జా కాకుండా దాన్ని కాపాడి కాంపౌండ్ వాళ్ళలాగా కట్టడం జరిగింది. అదంతా కూడా తీసేసి ఇప్పుడు మళ్ళీ కబ్జాకు గురేటట్లు తయారు చేసి ప్లాట్లు తయారు చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా హెచ్చరిస్తున్నాము, ఖబర్దార్ ఎవరైనా కానీ ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే భారతీయ జనతా పార్టీ, అలాగే అక్కడే వార్డులో ఉన్న లలితక్క గారు కూడా వాళ్ళందరికీ కూడా బెదిరించడం జరుగుతుంది. కబ్జాకు గురైన దాన్ని కూడా ప్రభుత్వ భూమిని అంతా కాపాడి తాండూరు ప్రజలకు మరియు అదే మత్స్యశాఖ వరకు దాని మీద డిపెండ్ అయ్యే మత్స్యశాఖ వాళ్ళకు కూడా మేము వాళ్ళకి సదా వెంబడి ఉండామని చెప్పేసి తాండూరు బీజేపీ శాఖ తరపు నుంచి అందరినీ కోరుకుంటూ భారత్ మాతాకి జై.